Welcome to Lakshyam Defence Academy. మీ అందరికీ తెలుసు, ఫిబ్రవరి 20 తారీఖు ఈ రోజు నుంచి ఎస్ఎస్జిడికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అనేది స్టార్ట్ అయినాయి. సో ఈ రోజు మా Lakshyam Defence Academy విద్యార్థులు ఎగ్జామ్స్ రాశారు. సో వాళ్ళ మాటలోని క్వశ్చన్ పేపర్ ఏ విధంగా వచ్చింది, వాళ్ళ ఎగ్జామ్స్ ఎలా రాశారు, వాళ్ళు ఎన్ని మార్క్స్ స్కోర్ చేశారన్న విషయాలు వాళ్ళ మాటల్లో మనం విందాని. చెప్పాము, నీ పేరు, ఏ డిస్టిక్?
నా పేరు జి అంజన్న, మంచిర్యాల డిస్టిక్.
మంచిర్యాల.
లక్ష్యం డిఫెన్స్లో నేను జాయిన్ అయినా.
ఓకే, సో ఈరోజు జరిగినటువంటి ఎగ్జామ్ లో మన దాంట్లోకి వెళ్ళి మనం కవర్ చేస్తున్న టాపిక్స్ లోకల్ ఎన్ని క్వశ్చన్స్ కవర్ అయినాయి?
చెప్పిన సార్ చెప్పిన విధంగానే కవర్ అయినాయి.
ఓకే,
క్లాస్లో విన్న విధంగానే క్వశ్చన్లు వచ్చినాయి.
క్వశ్చన్స్ వచ్చినాయి, వెరీ గుడ్.
మీడియం లెవెల్ అంటే ఓవర్ అంత డెప్త్ ఏం రాలే.
టఫ్ క్వశ్చన్స్ రాలే కానీ నువ్వు ప్రిపరేషన్ లెవెల్ కి తగ్గట్టు మీడియం క్వశ్చన్స్ వచ్చాయి.
అవును సార్.
ఓకే, సో ఎన్ని అటెంప్ట్ చేసావు నువ్వు?
నేను 35 అటెంప్ట్ చేసిన, 70 పర్ఫెక్ట్, 70 మార్కులు.
100% 70 మార్క్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నావు. అంటే ఏ విధమైన నెగిటివ్ లేదు, 100% 35 కరెక్ట్ గా అటెంప్ట్ చేస్తావు నువ్వు.
అవును సార్. అవును sir.
Okay, congratulations, very good.
Thank you.
So ఇంకొక ఆస్పిరెంట్ చూద్దాని. మీ పేరు నాన్న?
నా పేరు శ్రీకాంత్ సార్, ఆదిలాబాద్ సార్.
ఏ డిస్ట్రిక్ట్? Adilabad, right.
నేను లక్ష్యం డిఫెన్స్ జాయిన్ అయ్యి 2 మంత్స్ కోచింగ్ తీసుకున్నా సార్. 2 మంత్స్ కోచింగ్ తీసుకోవడం వల్ల రీజనింగ్, జీకే ఆల్మోస్ట్ 25 క్వశ్చన్స్ అంటే ఖచ్చితంగా వచ్చినాయి.
ఖచ్చితంగా వచ్చినాయి.
అండ్ నేను పెట్టిన అంటే మొత్తం టోటల్ 38 పెట్టిన, అటెంప్ట్ చేసిన.
38 నువ్వు అటెంప్ట్ చేస్తున్నావు. ఇందులో ఎన్ని పర్ఫెక్ట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నావు? ఎన్ని మార్క్స్ వస్తాయి అనుకో?
ఇందులో 38 అయితే అటెంప్ట్ చేసిన సార్. 35, 38 పర్ఫెక్ట్
38కు 38 పర్ఫెక్ట్ అటెంప్ట్ చేస్తున్నావు. అంటే ఏ విధమైన నెగిటివ్ మార్కింగ్ లేదు ఇక, అంటే పర్ఫెక్ట్ గా క్వశ్చన్స్ అటెంప్ట్ చేస్తున్నావు.
నెగిటివ్ అట్లాంటిది ఒకటి రెండు చూడొచ్చు సార్.
ఒకటి రెండు అట్లా రిస్క్ తీసుకున్నావు తప్ప మాక్సిమం అయితే నువ్వు పెట్టిన 38లో 35+ నువ్వు ఎక్స్పెక్ట్ చేస్తున్నావు కరెక్ట్ గా.
ఒకటి రెండు 38లో ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అంతే sir.
Okay, very good. So aspirants ఎవరైతే మీరు లైవ్ చూస్తున్నారో, సో ఎందుకంటే మీకు తెలుసు 1/4, సో కాబట్టి పర్ఫెక్ట్ గా ఎన్ని అటెంప్ట్ చేయగలుగుతారు, ఎన్ని పర్ఫెక్ట్ గా మీరు ప్రిపేర్ అయినారు, సో ఎంత పర్ఫెక్ట్ గా మీరు ప్రిపేర్ అయినారో అంత మట్టుకు మాత్రమే. మీరు 80కి 80 క్వశ్చన్స్ ఆన్సర్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎక్కువ మంది రిస్క్ తీసుకుంటారు, 80కి ఎక్కువగా రావాలని చెప్పి 70, 75 మాక్సిమం క్వశ్చన్స్ కి అటెంప్ట్ చేసే ప్రయత్నం చేస్తారు. సో దీనివల్ల నెగిటివ్ లో మార్క్స్ తగ్గిపోయే ఛాన్స్ ఉంటాయి కాబట్టి సో కొన్ని ఒక 5-6 క్వశ్చన్స్ మీరు రిస్క్ అయితే తీసుకోవచ్చు. కానీ మరి 50% రిస్క్ తీసుకుంటే కనుక మీ నెగిటివ్ మార్కింగ్ ద్వారా మీ స్కోరింగ్ పడిపోయేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎవరైతే SSC GD exams రాస్తున్నారో సో మాక్సిమం మీరు 40 to 45 questions కనుక మీరు అటెంప్ట్ చేసుకుంటే మీరు సేఫ్ జోన్ లో ఉంటారు. ఇందులో మీరు అప్ టు 35 to 40 questions perfect గా ఉంటే కనుక 100% మీరు మంచి స్కోరింగ్ తో ఈసారి జాబ్ కొట్టడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే లాస్ట్ నోటిఫికేషన్ 2022కు సంబంధించిన ఫలితాల్లో మనం చూసాము, మార్క్స్ ఈ విధంగా వచ్చాయి. సో కాబట్టి ప్రతి మార్కు ఇంపార్టెంట్ కాబట్టి అనవసరమైనటువంటి టెన్షన్స్ పడకుండా, ఆందోళన చెందకుండా కాన్ఫిడెంట్ గా పర్ఫెక్ట్ గా క్వశ్చన్ చదివి ఆ క్వశ్చన్ కి ఆన్సర్ ను కరెక్ట్ గా రాయడం వల్ల మీరు మంచి మార్క్స్ స్కోర్ చేసుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. సో కాబట్టి ఇది మా లక్ష్యం డిఫెన్స్ అకాడమీలో ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్ రాసినటువంటి విద్యార్థులు. ఇంకా చాలా మంది ఎగ్జామ్ రాసే వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఎంతమంది అయితే SSC GD exams రాస్తున్నారో వాళ్ళందరికీ కూడా I wish all the best. Thank you, thank you and all.